అష్టావక్ర గీత ఒకటవ అధ్యాయం ఆత్మానుభవోపదేశము ఆరవ శ్లోకము. నీవు కర్తవు, భోక్తవు కాదని గుర్తించు. నీవు ఎప్పుడూ స్వతంత్రుడవు, ముక్తుడవు. రెండు. సుఖం, దుఃఖం. సుఖం అంటే ఆనందం, ఆహ్లాదం. దుఃఖం అంటే బాధ, ఆవేదన. ఇవి కూడా శాశ్వతం కాని భావనలు. వీటిని కూడా మనసు, ఇంద్రియాల ద్వారా మాత్రమే మనం అనుభవిస్తాము. మంచి చెడుల సంఘర్షణ, బాధలు లేకుండా సుఖాలే ఉండాలని కోరుకోవడము లాంటివి మనోధర్మాలని, బుద్ధి లక్షణాలని, నీకు వీటితో ఏమాత్రమూ సంబంధం లేదని, కాబట్టి సంతృప్తితో జీవించమని అష్టావక్ర మహర్షి ఇక్కడ శిష్యునికి తెలియచేస్తున్నారు. నిత్య శుద్ధమైన ఆత్మగా నీకు సంఘర్షణలు, సమస్యలు ఏమీ లేవు. అవన్నీ కేవలం నీ అహంకారానికి చెందినవి మాత్రమే. ప్రపంచంలో జరిగే అనుభవాలు ఆత్మకు సంబంధించినవి కావు. అవి వస్తాయి, పోతాయి. ఈ భావాలు కేవలం మనస్సు, ఇంద్రియాలకు మాత్రమే సంబంధించినవి. ఆత్మ శాశ్వతమైనది కాబట్టి ఇది ఎలాంటి సుఖదుఖాలకు లోబడదు. ప్రసాద్‌భరద్వాజ్.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. సబ్స్క్రైబ్ చైతన్య విజ్ఞానం ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రసాద్‌భరద్వాజ్.